Simhadri Appanna చందనోత్సవానికి పక్కాగా ఏర్పాట్లు చేశామని జిల్లా collecter మల్లికార్జున వెల్లడించారు. కలెక్టరేట్లో నగర police commissioner రవిశంకర్తో కలిసి ఉత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను వివరించారు. ఈ సందర్భంగా collecter మాట్లాడుతూ నిజరూప దర్శనం రోజున అంతరాలయ దర్శనాలను రద్దు చేశామన్నారు. రాజకీయ ప్రోటోకాల్ దర్శనాలు ఉండబోవన్నారు. సిపి రవిశంకర్ మాట్లాడుతూ పార్కింగ్ ఏరియాలు, ప్రవేశ నిష్క్రమణ ద్వారాలపై ప్రత్యేకంగా దృష్టి సారించామని చెప్పారు. ఈ సమావేశంలో దేవాదాయ శాఖ ఉన్నతాధికారి రామచంద్రమోహన్, ఈవో శ్రీనివాసమూర్తి పాల్గొన్నారు.
టికెట్ టేరింగ్ టీమ్స్ పెట్టడం జరిగింది. అలాగే స్కానర్లు కూడా పెట్టడం జరిగింది. అంటే సుమారుగా 10 స్కానర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టికెట్ టేరింగ్ టీమ్స్ అనేవి షిఫ్ట్ వారీగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Then మనకి దర్శన సమయాలు చూసుకుంటే యాజ్ యూజువల్గా మనకి ఫ్రీ కానీ 300 కానీ 1000 కానీ మనకు ఆల్మోస్ట్ మనకి 3:30 4 ఆ మధ్యలోనే మనకి స్టార్ట్ అయిపోతుందండి. సో ముందు ఏ విధంగా జరిగేదో అదే మోడల్లో వెళ్ళిపోతున్నాం. అయితే మనకు 1500 రూపీస్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో అది నీలాద్రి ద్వారం దగ్గర ఆగిపోతారు. వాళ్ళు కూడా స్టెప్ ప్యాటర్న్లో ఫస్ట్ స్టెప్ అక్కడ ఉంటారు కింద డౌన్ సైడ్. సో అది ఆల్మోస్ట్ మనకి 5:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో అలాగే టికెట్ల విషయానికి వస్తే మనకి 1500 అలాగే 1000 చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ లాస్ట్ టైం 30,000 టికెట్స్ చేయడం జరుగుతుంది. ఈసారి కేవలం 20,000 ప్రింట్ చేయడం జరిగింది. అందులో 1500 కేవలం 5,000 మాత్రమే టికెట్స్ ప్రింట్ చేయడం జరిగింది.
collecter గారు చెప్పినట్టు చాలా చాలా డీటెయిల్గా ఈసారి ట్రాఫిక్ మీద నిఘా పెట్టి పార్కింగ్ ఏరియాస్, తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ వీటన్నిటి మీద కూడా డీటెయిల్ ప్లానింగ్ చేయడం జరిగింది. కింద బస్ స్టాండ్లో ఒక police కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. క్రైమ్ పరంగా కూడా క్రైమ్ ఏమి నేరాలు ఏమి జరగకుండా ఉండటానికి సీసీటీవీ, తర్వాత may I help you desk కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికైనా పిల్లలు మిస్సింగ్ లేకపోతే తీసుకొచ్చిన ఐటమ్స్ ఏమైనా మిస్ అయిపోయిందంటే కూడా అక్కడ వెళ్ళి హెల్ప్ తీసుకోవడానికి may I help you desk కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఇది ప్రతి హోల్డింగ్ పాయింట్లో ఉంటుంది. హోల్డింగ్ పాయింట్స్ అంటే ఇప్పుడు బస్సులో చాలామంది చాలా చోట్ల నుంచి వస్తారు, వాళ్ళందరికీ కూడా పార్కింగ్ ఏరియాస్ అంటే మనకు ఇప్పుడు ఉన్నది 2 ఇంపార్టెంట్ పాయింట్స్. ఒకటి ఏమంటే మన శ్రీకాకుళం, విజయనగరం, తర్వాత సొంటియం అండ్ మన ఆనందపురం, భీమిలి, అక్కడి నుంచి వచ్చే ట్రాఫిక్ ఏదైతే ఉందో అవి అన్నీ కూడా ఇప్పుడు హనుమంతవాక జంక్షన్ నుంచి మనకు న్యూ గోశాల రోడ్ ఏదైతే